ఈనాటి పాత్రికేయుల సమావేశానికి విచ్చేసిన మా పాత్రికేయ పెద్దలకు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములైన మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాం. నిన్న స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మాట్లాడుతూ అనేక రకాలైన విమర్శలు చేయడం జరిగింది కొప్పుల ఈశ్వర్ గారి పైన. వారు ప్రధానంగా గతంలో కేసీఆర్ గారు కొప్పుల ఈశ్వర్ గారిని నెట్టేసారు, ఆ ప్లేస్లో నేనుంటే రాజీనామా చేస్తుంటే అని మాట్లాడడం జరిగింది. చాలా చీప్గా నవ్వుకుంటా వారు మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఉన్న మా ఇందారపు రామన్న జేఏసీ నాయకులు మేమంతా కూడా తెలంగాణ ఉద్యమంలో చాలా క్రియాశీలకంగా ఉన్నాం. రెండు వేల తొమ్మిదిలో మీరు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నారు. అన్నా నువ్వు కొప్పుల ఈశ్వర్ గారు రాజీనామా చేశారు, తన మీద పోటీ చేయడం పద్ధతి కాదని చెప్పి మేమందరం ప్రత్యక్షంగా నిన్ను కలిసి వేడుకున్నాం, అన్నా రాజీనామా చేయి, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నీ వంతు ఓ చెయ్యి అన్నా అని చెప్పి అంటే అదే కొప్పుల ఈశ్వర్ మీద పోటీ చేసిన మీరు రాజీనామాల గురించి మాట్లాడడం నిజంగా కూడా సిగ్గుచేటు. మీరు అన్న ఏమన్నా అనుకోరు దయచేసి. మా భాష పదాజాలం కొంత మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా గతంలో మీరు మాట్లాడిన మాటలు, ఎందుకనంటే ఈ ప్రాంతంలో తెలంగాణ ఉద్యమంలో మేమంతా మేమందరం చాలా క్రియాశీలకంగా పనిచేసినాం. రెండుసార్లు తెలంగాణ ఉద్యమం కోసం ఆ రోజు కొప్పుల ఈశ్వర్ గారు రాజీనామా చేస్తే మీరు రాజీనామా చేసిన వ్యక్తి మీ వ్యక్తి మీద పోటీ చేసి ఈరోజు ఇదే లక్ష్మణ్ కుమార్ గారు నేనైతే రాజీనామా చేస్తుంటే అన్న మీరు ఎన్ని మొన్న గెలవడానికి మీరు ఎన్ని తిప్పలు పడ్డారు, ఎన్నిసార్లు ఏడిచిర్రు, ఇక్కడ ఉన్న జనాలందరికీ తెలుసు అన్న. ఇక్కడ మీరు మీ ఏడుపులు అన్నీ తెలుసు జనాలకు, మాకు తెలియదన్నది కాదు. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే భారత రాజ్యాంగాన్ని రాసిర్రో భారత ఎన్నికల వ్యవస్థని అవమానపరిచేటట్టు మాట్లాడారు, ఈ దేశ న్యాయస్థానంలో అవమానపరిచేటట్టు మాట్లాడారు. కొప్పుల ఈశ్వర్ మీద విషం చిమ్మడానికి న్యాయ వ్యవస్థను అవమానపరిచే విధంగా మాట్లాడారు. మరి మిమ్మల్ని ఏమనడం మీకే తెలవాలి. కలెక్టర్ శరత్ సహకారంతో కొప్పుల ఈశ్వర్ గెలిచిండు. ఎన్నికలలో కోర్టు చాలా క్లియర్గా తీర్పు ఇచ్చింది, ఎటువంటి అవక అవకతవకలు జరగలేదని. గౌరవప్రదమైన ఎమ్మెల్యే పదవిలో ఉంటూ ఒక విప్పుగా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాల్సింది పోయి ఇంకా కూడా కొప్పుల ఈశ్వర్ని విమర్శిద్దాం. మీరు కొప్పుల ఈశ్వర్ని కాదు విమర్శించింది, భారతదేశ న్యాయ వ్యవస్థను విమర్శిస్తున్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగాన్ని విమర్శిస్తున్నారు, ఎన్నికల కమిషన్ను విమర్శిస్తున్నారు. సాధ్యమవుతుందా మరి? కొప్పుల ఈశ్వర్ ఆ రోజు గెలిచినప్పుడు రెండు వేల తొమ్మిదిలో గెలిచినప్పుడు కూడా పదమూడు వందల ఓట్లతోటే గెలిచిండు. ఓ పక్క రత్నాకర్రావు ఉన్నాడు, ఓ పక్క జీవన్ రెడ్డి ఉన్నాడు, పవర్ఫుల్ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, మీరు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నారు. మరి ఆ రోజు ఎందుకు సాధ్యం కాలేదు?
ఈ దేశంలో అత్యంత బలమైన ముఖ్యమంత్రి ఉన్నాడు ఆ రోజు. అప్పుడే కదా ఎన్నికలు జరిగినాయి. మీరు ఇంత పెద్ద స్థాయిలో ఉండి మేమైతే చాలా ఎక్స్పెక్టేషన్ చేసినాం. నిజంగానే మా ప్రాంతం నుంచి ఇన్నిసార్లు కష్టపడి లక్ష్మణ్ కుమార్ అన్న ఎమ్మెల్యే గెలిచిండు. చాలా అభివృద్ధి పనులు కొప్పుల ఈశ్వర్ గారు ఎక్కడెక్కడైనా చిన్న చిన్న పనులు ఆపి ఉంటే గిట్ట అంతకు పదంతలా పనిచేస్తారని చెప్పి ప్రజలు మిమ్మల్ని గెలిపించడం తప్ప పొద్దుగాలైతే కొప్పుల ఈశ్వర్ని తిట్టుడో, టీఆర్ఎస్ పార్టీ నాయకులను తిట్టుడో, లేకపోతే ఇక్కడున్న మా నాయకుల మీద ఏదో రకంగా వాళ్ళ పాత వాళ్ళ పదవులు తీసేసి కొత్త వాళ్ళకి ఇచ్చుడో చేస్తారని చెప్పి కాదు. ప్రజలు మీ నుంచి ఆశించింది ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాన్ని అభివృద్ధి చేస్తారు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని చెప్పి తప్పితే పొద్దుగాల లేస్తే అబద్ధాలతోటి కాలం వెళ్ళబుస్తారని కాదు. ఆ రోజు మీరు మాట్లాడిన వీడియో అన్ని ఛానళ్ళలో ఉన్నది. లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా ఆరు గ్యారంటీలను అమలు చేస్తాము, బాండ్ పేపర్ తీసుకొచ్చారు, బాండ్ పేపర్ ఇంటింటికి తిరిగి పంచారు. మీకు తెలుసు కదా, మీరు ప్రమాణం చేసారు, మీరు పొద్దుగాల లేస్తేనే లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి వస్తారు. అరవై కోట్ల రూపాయల టెండర్లు అయినాయి దేవస్థానం డెవలప్మెంట్ కోసం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక ఇంచు పని చేసారన్న, ఇంచు బాగా కాదు, ఆలోచన చేయండి. ఇలా హర్ఘర్ జల్లో వాటర్ ట్యాంక్ కడుతున్నారు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ నుంచి. ఎన్ఆర్ఈజీఎస్ ఎవరు ఎమ్మెల్యే ఉన్నా వస్తాయి. మీరు చేసేది చెప్పురన్న. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఈ ధర్మపురి రోజు నరసింహస్వామి గుడికి వస్తున్నావు కదన్న, ఏం చేస్తావో చెప్పు, ఏం చేసినావో చెప్పు. మేము అడిగేది గది. హరీష్ రావు గారి మీద రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు, ఆ విషయాల మీద ఇవాళ కొప్పుల ఈశ్వర్ గారు మాట్లాడారు. కానీ మీరు ప్రతిదీ వ్యక్తిగతంగా తీసుకొని దానికి ఎన్నికలకు ముడిపెట్టుడు చెప్పురన్నా. యాభై కోట్ల రూపాయలు పెట్టి ఇవాళ ల్యాండ్ అక్విజిషన్ చేసి అద్భుతమైన మాతా శిశు హాస్పిటల్ కట్టిండు, ప్రారంభోత్సవం కూడా అయింది. ఫర్నిచర్ తెచ్చి పది మంది పది మంది డాక్టర్లను పెడితే ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్న మహిళా సోదరి మనందరికీ కూడా ఉపయోగం అవుతుంది. డెలివరీలు ఇక్కడనే అవుతాయి. అద్భుతంగా పనిచేయరన్న. ఇలా మేము మాట్లాడినాం, మళ్ళీ రేపు పొద్దుగాల ఎవడో ఒకడు ఫేక్ అకౌంట్ పెట్టి మళ్ళీ పోస్ట్ చేస్తాడు మమ్మల్ని డిఫేమ్ చేస్తందుకు. ఇక్కడ ఉన్న ఒక ముగ్గురు నలుగురు మీద మళ్ళీ పోస్ట్ చేస్తారు, నువ్వు ఇట్లా చేసినావు, నువ్వు అట్లా చేసినావు, లేకపోతే పోలీస్ స్టేషన్కి పోవాలి. ఏం చేస్తారో చెయ్యండి. దయచేసి కొప్పుల ఈశ్వర్ గారిని విమర్శించే క్రమంలో భారత రాజ్యాంగాన్ని, భారత ఎన్నికల వ్యవస్థను, ఇక్కడున్న న్యాయ వ్యవస్థను అవమానిస్తున్న సంగతి మీరు దయచేసి మర్చిపోవద్దు. ఒకసారి న్యాయస్థానం తీర్పిచ్చిన తర్వాత మీరు ఏ రకంగా మాట్లాడుతున్నారో మీకే అర్థం. షరతు షరతు ఎట్లా గెలుస్తారని ఇవాళ ఉన్నారు కదా కలెక్టరు, మీరు చెప్పినట్టు ఏంటో ఇవాళ ఉన్న సత్యప్రకాష్ గారు సాధ్యమవుతుందా? రేపటి కాలంలో నిజంగానే సర్పంచ్ల ఎన్నికలు ఉన్నాయి, ఖచ్చితంగా సాధ్యమైతే అందరినీ మీరు విడ్రా ఏం చేయించగలుగుతారా? ఎంతమందిని చేస్తారు? అటువంటి పరిస్థితి ఉంటే ఇటు ఇలా ప్రభుత్వం ఉంది, మీరు కూడా అట్నే చేసారా? ఈరోజు డెవలప్మెంట్ చేయలేదు. ఇంకా డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేసే క్రమంలో కొప్పుల ఈశ్వర్ గారు ఓడిపోయారు. ఇక్కడ చాలామందికి తెలుసో తెలియదు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అనే ఏకైక లక్ష్యంతో ఇవాళ అన్ని మండల ఈ నియోజకవర్గంలో ఉన్న అన్ని మండల కేంద్రాలలో సింగిల్ రోడ్లు ఉన్న డబల్ రోడ్డు చేసారు. అన్ని ప్రాంతాలకు రోడ్ల విస్తరణ చేశారు.
ఇవాళ ప్రాథమిక అవసరాలు ఏవైతే ఉన్నాయో మౌలిక అవసరాలు వాటన్నింటిని కల్పించే క్రమంలో చాలామందితోటి ఇవాళ ఇక్కడ ఉన్న మా నాయకులం కావచ్చు, మేము కావచ్చు ఇబ్బంది పడి ఈరోజు ధర్మపురి నియోజకవర్గాన్ని మండలాన్ని పట్టణాన్ని అత్యంత అద్భుతంగా సుందరంగా తీర్చిదిద్దినాం. ఏం చేసిర్రు అంటే మీరు అదే క్యాంప్ ఆఫీస్లో పడుకుంటారు. అది ఇక్కడ ఎవరు చేసింది? నిన్న కూడా అదే క్యాంప్ ఆఫీస్లో కదా మీరు ప్రెస్ మీట్ పెట్టింది. నిన్న అదే క్యాంప్ ఆఫీస్లో ఉండి మీరు ప్రెస్ మీట్ పెట్టిర్రన్న. అంత అద్భుతంగా తీర్చిదిద్దింది కేసీఆర్ గారి సహకారంతో కొప్పుల ఈశ్వర్ గారే. పదహారు కోట్ల రూపాయలతోటి ఈరోజు సబ్ స్టేషన్ కాడికి మొదలు పెడితే క్యాంప్ ఆఫీస్ దాకా రోడ్ వైండింగ్ పనులు, సెంట్రల్ డివైడింగ్ అవన్నీ అయిపోయినాయి, డివైడర్లు అవన్నీ. ఆ మిగిలిన ఐదు నాలుగు లేయర్లు వేసిర్రు, పైకి ఆ మిగిలిన పనులు కంప్లీట్ చేయరు కదా. ఏ పనైనా చేస్తామన్నారు. అలవి కానీ హామీలు పార్టీ ఎన్ని ఇచ్చిందో మీరు పర్సనల్ కూడా అన్ని హామీలు ఇచ్చిర్రు. దానికి సంబంధించిన మీరు ఏవైతే కొట్టించారో మీరు కావచ్చు, మీ అనుచరులుగా చెప్పుకునే కొంచెం మంది వ్యక్తులు కావచ్చు, ఈరోజు పాంప్లెంట్లు కొట్టించారు. అన్ని పాంప్లెంట్స్ ఉన్నాయి. మేము రెండు రోజులలో బస్ డిపో ఇస్తాము, మీరు కూడా ఎన్నికలలో మాట్లాడారు, పెన్షన్లు తీసుకోకూరి నాలుగు వేలు వస్తాయని. వస్తున్నాయా అన్న? తులం బంగారం ఇస్తాం, ఆడపిల్లకి లక్ష రూపాయల ముచ్చటేమన్నా ఇంకో తులం బంగారం ఇస్తారన్న, ఇచ్చిరా? అందరికీ రుణమాఫీ అని చెప్పి అయిందా? ఆడవాళ్ళకి ఇరవై ఐదు ఇరవై ఐదు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, ఇచ్చిరా? ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండా మహిళా సోదరిమణులు ఉన్నారో స్కూటీలు ఇస్తామన్నారు, ఇచ్చిరా? మీరు స్వయంగా దగ్గరుండి మీరు చేసిన హామీలే, మీరు చెప్పిన ముచ్చట్లే కదన్న. ఈ ప్రాంతం ఇన్నిసార్లు పోటీ చేసి ఓడిపోయిండు. ఒకసారి లక్ష్మణ్ కుమార్ అన్నను కూడా హక్కున చేర్చుకుందాము, తన అభివృద్ధి ఏ రకంగా చేస్తాడు, ఈ ప్రాంతాన్ని ఏ రకంగా అభివృద్ధి చేస్తాడు, ఈశ్వరన్న ఆపిన పనులను మీరు ఏ రకంగా ముంగడికి తీసుకుపోతారు అన్న ఆలోచనతోటి తప్పితే గెలిపించారు. కానీ మీ ఆలోచన ఇంకా మీ దృష్టి అంతా కూడా కొప్పుల ఈశ్వర్ గారిని ఏ రకంగా విమర్శించాలి, ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఏ రకంగా దొక్కాలి, కేసీఆర్ గారిని తిట్టాలి, కేటీఆర్ గారిని తిట్టాలి, హరీష్ రావుని తిట్టాలి. మా ప్రాంతంలో గతంలో బుగ్గారం నియోజకవర్గం ఉండే, ఇలా ధర్మపురి నియోజకవర్గమైంది. ఈ ప్రాంతంలో డెవలప్ చేస్తారన్న ఏకైక లక్ష్యం ఆ నరసింహస్వామి దయతోటి మీరు గెలిచిర్రు. ఆ నరసింహస్వామి దేవస్థానాన్ని, ధర్మపురి పట్టణాన్ని, మండలాన్ని మీరు ఏ రకంగా అభివృద్ధి చేస్తారో చెప్పుర్రి. ఇంకో రెండున్నర సంవత్సరాలు ఉన్నది, మూడున్నర సంవత్సరాలు కానీ రెండున్నర సంవత్సరాలు అయితే పూర్తిగా మీ చెప్పు చేతలలో ఇక్కడ ఉన్న వ్యవహారాలన్నీ నడుస్తాయి. రిలీజ్ చేయరు, ఏం చేస్తా అనుకుంటున్నారు చెప్పుర్రి, ఏ రకంగా సహకారం చేయమంటారు చెప్పుర్రి. ఎక్కడి పనులు అక్కడ ఆగినాయి? ఏదైనా ఒక్కటన్నా మొదలుపెట్టిరా మీరు? ఎక్కడి పనులు అక్కడ ఆగినాయి? చేసిన ఎన్ఆర్ఈజీఎస్, చేసిన హర్ఘర్ జల్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఒకటి, ఏం చేసిర్రు మీరు? కనీసం మీ విజన్ చెప్పుర్రి, రానున్న రెండున్నర సంవత్సరాలలో మీరు ఏం పని చేస్తారో చెప్పుర్రి. కానీ మేము చేయము, మేము అది చేస్తాము, లేకపోతే మేము నైట్ కాలేజ్ పునః ప్రారంభించడం. ఏడ ప్రారంభించారు? ఎక్కడ ప్రారంభించారు నైట్ కాలేజ్? ఎన్నడ మూత పడ్డది, ఏడికి తీసుకుపోయారు? రండి, వస్తారా? మీ నాయకులను తీసుకొని రాండి, అదే ప్రిన్సిపల్ గారి దగ్గరికి పోదాం, వస్తారా? సున్నాలు వేస్తే ప్రారంభించినట్టు అవుతుందా? ఇక్కడున్న నైట్ కాలేజీకి సున్నాలు వేస్తే తిరిగి ప్రారంభించినట్టు అవుతుందా? దాని నిండా పోస్టులు పెడుతున్నారు, పొద్దుగా లేస్తే పేపర్లలో రాపిస్తారు, పునఃప్రారంభం పునఃప్రారంభం, మూతపడ్డదా?
జీతాలు మీ ఇంట్లోకి వెళ్ళి ఇచ్చిరా? ప్రిన్సిపల్ ఇక్కడనే కదా ఉన్నది ప్రభాకర్. రెండు వేల పన్నెండులో పోస్టింగ్ ప్రభాకర్ గారు ఇక్కడ రెండు వేల పన్నెండు నుంచి తను ఇక్కడనే ఉన్నాడు కదా. ఏడేడు కళాశాల కళాశాలలు అన్నీ తీసేసినప్పుడు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ట్రాన్స్ఫర్ అయినా కూడా మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి కొప్పుల ఈశ్వర్ గారే కదా. ఇవాళ అదే కళాశాలకు సున్నం వేసినాం, మేము ఉంచిన ప్రిన్సిపలే ఉన్నాడు కదా. అడ్మిషన్లు పెరుగుతున్నాయి, ఏడు అడ్మిషన్లు ఉంటే ముగ్గురు రాకుండా నలుగురితో కూడా నడిపించారు కదా. స్థానికంగా ఉన్న మా నాయకులు కూడా వాళ్ళకి ఎంతో కొంత తోచినంత ఇచ్చుకుంటూ చేసే కాడికి చేశారు కదా. అసలు మొత్తం మీద కాలేజీ ఎక్కడికి వెళ్ళి దొంగలు ఎత్తుకపోయారు, మళ్ళీ మీరు తీసుకొచ్చి రాత్రి రాత్రి పెట్టినట్టు దానికి పొద్దుగాల వేస్తే కలరింగ్ ఒకటి. ఆలోచన చేయండి అన్న, మీకు కొంత ఇబ్బంది అనిపిస్తుంది కావచ్చు. ఎందుకనంటే మీరు మాట్లాడిన మాటలు, మీరు న్యాయ వ్యవస్థను ఏదైతే కించపరిచే విధంగా మాట్లాడారో, మీరు ఎన్నికల కమిషన్ ఏ రకంగా అయితే కించపరిచే విధంగా మాట్లాడారో మాకు నిజంగా కూడా బాధనే అనిపిస్తున్నది. ఎందుకనంటే పొద్దుగాల లేస్తే ఒకటే పని, కొప్పుల ఈశ్వర్ను తిట్టినా తిడితే పనులు కావన్నా, కొప్పుల ఈశ్వర్ కన్నా ఎక్కువ అభివృద్ధి చేస్తే పనులు అవుతాయి. ఇంకెక్కువ అభివృద్ధి చేయి కొప్పుల ఈశ్వర్ కన్నా. ఆయన జానడి చేసిండు కదా, మీరు మూరెడు చేయరు, గజం పని చేయరు, గజం డెవలప్ చేయరు. అద్భుతంగా డబల్ రోడ్ వేసిండు ఆయన. ఇవాళ మున్సిపల్ చేసిండు, గ్రామ పంచాయతీ ఉన్నదాన్ని డబల్ రోడ్లు వేసిండు. గ్రామాలలో డబల్ రోడ్ అయ్యి మండలానికి అన్ని ఇంటర్ కనెక్ట్ రోడ్లు డబల్ రోడ్లు చేయరు, మౌలిక వసతులు కల్పించారు. ఎవరొద్దన్నారు మిమ్మల్ని? పొద్దుగాల లేస్తే ఇక్కడ ఉన్న మా నాయకులను విమర్శించాలి, ఏదో రకంగా డిఫేమ్ చేయాలి, లేకపోతే పోలీసుల ద్వారా మా మీద చర్యలు తీసుకోవాలి, ఇక్కడ ఉన్న నాయకులు ఎవరైనా ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే వాడు పోతే పని నడవద్దు. ఇది కాదు కదా, ఇది కాదు కదా. మీరు ఏం పని చేస్తారో అన్న చేయరు అన్న. మేమందరం అడుగుతూ ఉన్నాం, మీ అందరు ఖచ్చితంగా అండగా ఉంటాం, గర్వంగా చెప్తాం మేము. మీరు ఎక్కడికంటే అక్కడికి, ఇంతకుముందే మా నాయకులు చెప్పారు, ఏ గ్రామానికంటే ఆ గ్రామానికి వచ్చి మేము చేసిన పనులను చూపిస్తాం. రెండు వందల పెన్షన్ రెండు వేల రూపాయలు చేసిండు కేసీఆర్ గారు, గర్వంగా చెప్పుకుంటాం. ఆ రోజు నీకు వ్యవసాయ భూమి ఉంటే ఇట నువ్వు తైసలు కట్టే పరిస్థితి నుంచి ఈరోజు రైతు బంధు తీసుకొచ్చి నీ భూమికి పైసలు ఇచ్చిండు, మేము గర్వంగా చెప్పుకుంటాం. ఫ్రీగా కరెంట్ ఇచ్చిండు, గర్వంగా చెప్పుకుంటాం. ఇంటింటికి నీళ్ళు ఇచ్చిండు, చెప్పుకుంటాం. ప్రతి ఊర్లో ట్యాంక్ ట్యాంకర్ ఉన్నది, ట్రాక్టర్ ఉన్నది. ఇలా అంతటా నూతనంగా గ్రామ పంచాయతీ భవనాలు నిర్మించారు, మేము చెప్పుకుంటాం. మీరు చెప్పుకోరు అన్న, చేయండి. మీరు ఏం చేస్తారో చెప్పుర్రి కదా. ఆడపిల్ల పెళ్ళి అయితే ఫస్ట్ యాభై వేలు, ఇప్పుడు లక్ష రూపాయలు ఇచ్చినాం, గర్వంగా చెప్పుకుంటాం. ఇగో ఇప్పుడు తీసుకుంటే రెండు వేలు, తర్వాత నాలుగు వేలు. ఏవి పదహారు నెలలు అవుతుంది, ఏమన్నా పద్దెనిమిది నెలలు ఏవి? నీ ఇరవై ఐదు వందల రూపాయలు ఏవి? నీ తులం బంగారం ఏది? నీ స్కూటీలు ఏవి? అద్భుతంగా ధర్మపురి దేవస్థానం డెవలప్మెంట్ చేస్తా అన్నారు. ఎప్పుడు చేస్తారన్నా? ఎన్నడైతే టెండర్లు, నువ్వు ఎప్పుడు ప్రపోజల్ పెడతావు, ఎప్పుడు ఎస్టిమేషన్ లేపిస్తావు, ఎన్నడు ప్రపోజల్ అవుతాయి, ఎప్పుడు పనులు మొదలైతే ఎన్నడు పూర్తి అవుతాయి? అసలు దేవస్థానం మీద మీకున్న చిత్తశుద్ధి కూడా చెప్పుర్రి. ఈ దేవస్థానం లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మీద నేను గెలిచిన దేవస్థానంతో అని, లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మీద మీకున్న విజన్ ఏందో చెప్పుర్రి. తెలవాలి కదా ఈ రాష్ట్ర ప్రజలకు కానీ, ఈ నియోజకవర్గ ప్రజలకు, ఈ పట్టణ ప్రజలకు కూడా తెలియాల్సిన అవసరం ఉన్నది. మీ విజన్ చెప్పుర్రి కనీసం. ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాన్ని ఏ రకంగా డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నారు చెప్పండి.
కేవలం విమర్శలతోటే కాలం వెళ్ళబుచ్చుతాం, అవసరమైతే భయభ్రాంతులకు గురి చేస్తాము, ఏం ఇబ్బంది ఏం లేదన్నా రాజకీయాలకు వచ్చినాడే పూర్తి స్థాయిలో ప్రిపేర్ అయి ఉన్నాము, ఖచ్చితంగా ప్రిపేర్ అయి ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టుకున్నా ఎదుర్కొనే సత్తా మాకు కానీ మా ప్రజలకు కానీ మా పార్టీకి కానీ ఉన్నది, ఇబ్బంది ఏం లేదు. మీరు ఏం చేస్తారో మీ విజన్ ఏందో తెలియాల్సిన అవసరం అయితే ఉన్నది ఖచ్చితంగా. ఎందుకంటే మీరు మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయినరు, వెంటనే మీరు చేసిన సేవలను గుర్తించి విప్పించారు. మీకు ఉన్న పదవులతోటి మా పట్టణానికి మా నియోజకవర్గానికి ఏ రకమైన డెవలప్మెంట్కి మీరు కృషి చేస్తారు? సమయం మీకోసం మా కోసం ఆగది. మీ విజన్ చెప్పుండ్రి. లేదు మేము కొప్పుల ఈశ్వర్ని విమర్శించుకుంటున్నాం, టీఆర్ఎస్ పార్టీని విమర్శించుకుంటున్నాం, కాలం వెళ్ళిబుచ్చుతామంటే కాగల కాగలని గాంధర్వులు తీర్చిరని చెప్పి ఇలా ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. వాళ్ళ ఎన్నికలలో వాళ్ళే నిర్ణయం తీసుకుంటారు. ఎంత చాలా సింపుల్గా నిజంగా కూడా నిన్న మీరు మాట్లాడిన మాటలు చూడు అన్న, నేనైతే పోయి రాజీనామా రాజీనామాల గురించి లక్ష్మణ్ కుమార్ అన్న మీరు మాట్లాడచ్చు అన్న, రెండు సార్లు రాజీనామా చేసిండు కొప్పుల ఈశ్వరు. నీ ఇంటికి వచ్చి అడిగినాం మేమందరం, ఇక్కడున్న జేఏసీ నాయకులము, అన్న నువ్వు పోటీ చేయొద్దు, యునానిమస్ చేద్దామన్నా అని చెప్పి అడిగినాం. చేసిరా మీరు? ఎవరైతే రాజీనామా చేసిరో రాజీనామా చేసిన వ్యక్తికి కనీసం జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండి పోటీ రాజీనామా చేయకుండా పోటీ చేసిన మీరు మాట్లాడేందన్న? ఆలోచన చేయాలి ఏదైనా కూడా. దయచేసి ఈ సందర్భంగా ధర్మపురి నియోజకవర్గాన్ని, పట్టణాన్ని అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దాలని చెప్పి కోరుకుంటూ, అనవసరమైన వ్యాఖ్యలు ప్రజలను మభ్యపెట్టే విధంగా, పక్కద్రోవ పట్టించే విధంగా వ్యాఖ్యలు చేయొద్దని చెప్పి కోరుకుంటా ఉన్నాం.